నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి జంగాల కాలనీ 2వ అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల ముగింపు వారోత్సవాలు. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జంగాల కాలనీ 2వ అంగన్వాడీ సెంటర్లో సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆదేశాల మేరకు బుధవారం అంగన్వాడీ కార్యకర్తలు శోభారాణి, ఉమామహేశ్వరి, హెల్పర్ ప్రమీల, రాజియా ఆధ్వర్యంలో తల్లిపాల ముగింపు వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూపర్వైజర్ నాగేశ్వరి హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ పుట్టిన గంటలోపు ముర్రుపాలు శిశువుకు పట్టాలని, 6 నెలల వరకు కేవలం తల్లిపాలే బిడ్డకు ఇవ్వాలని, 6 నెలలు పూర్తయిన తర్వాత బిడ్డకు అనుబంధ పోషకాహారంతో పాటు 2 సంవత్సరాల సంబంధం వరకు తల్లిపాలు బిడ్డకు ఇవ్వాలని, తల్లిపాలలో లభించే పోషకాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలు, విటమిన్ ABCEలు లభిస్తాయని, నవజాత శిశు సంరక్షణ కోసం గుర్తుంచుకోవాల్సిన అదనపు వెచ్చదనం, తల్లిపాలు వ్యాధుల నుండి రక్షణ, పరిశుభ్రత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నాగేశ్వరి, అంగన్వాడీ కార్యకర్తలు శోభారాణి, ఉమామహేశ్వరి, హెల్పర్ ప్రమీల, రాజియా, తల్లిదండ్రులు, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.
కాలనీ అంగన్వాడీ సెంటరు 2 తల్లులకు అందరికీ నమస్కారము. ఈరోజు మనము ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ముగింపు కార్యక్రమం 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు మనము తల్లిపాల వారోత్సవాలు ప్రతి సెంటర్లోన జరుపుకున్నాం. ఈరోజు ఈ కేంద్రంలో ముగింపు కార్యక్రమానికి మీరందరూ హాజరైనారు. ఇప్పుడు ముర్రుపాలు గురించి తెలుసుకుందాం. ముర్రుపాలు ఎంత లోపల పెట్టాలి మనము బిడ్డకి?
గంట లోపల పట్టాలి.
గంట లోపల ముర్రుపాలు పెట్టాలి. ఎన్ని నెలల వరకు తల్లిపాలు పట్టాలి?
6 నెలల వరకు పట్టాలి.
6 నెలల వరకు ముర్రుపాలు గంట లోపల పెట్టాలి. 6 నెలలు కేవలం తల్లిపాలే బిడ్డకి పట్టాలి. తర్వాత 6 నెలల తర్వాత అనుబంధ పోషకాహారము మొదలు పెట్టాలి.
ఆహారం.
అనుబంధ పోషకాహారంతో పాటు తల్లిపాలు ఇవ్వాలి. ఎన్ని సంవత్సరాల వరకు ఇవ్వాలి?
2 సంవత్సరాల వరకు.
2 సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ తల్లిపాలు పెడుతున్నారా బిడ్డకి?
పెడుతున్నాం మేడం.
ఈ తల్లిపాలు పెట్టడం వల్ల ప్రయోజనం ఏమి?
పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.
పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.
వేరే రోగాలు ఏమి రావు మేడం. పిల్లలు ఎదుగుదల కూడా బాగుంటుంది. తొందరగా కాళ్ళు చేతులు బాగా ఆడించుకొని బాగా నడుస్తారు తొందరగా. అదే బ్రెయిన్ తొందరగా ఇంప్రూవ్ అవుతుంది మేడం పిల్లలకి.
తల్లిపాలు ముర్రుపాలు అనేది మొదటి టీకా. వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది ముర్రుపాలు ఇవ్వడం వలన, బిడ్డ తల్లిపాలు త్రాగడం వలన వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. త్వరగా వ్యాధుల బారిన పడరన్నమాట. అదేవిధంగా తల్లి కూడా క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ అనేది రాదు. రొమ్ము క్యాన్సర్ అంటారు, ఆ క్యాన్సర్ రాదు. తర్వాత బిడ్డకి తల్లికి ప్రయోజనాలు ఎక్కువ అన్నమాట. తల్లిపాలు ముర్రుపాలు పట్టడం వలన. జంగాల కాలనీ 2 అంగన్వాడీ కేంద్రంలో ముగింపు తల్లిపాల వారోత్సవాలను జరుపుకుంటున్నాము. ఈ తల్లిపాల వారోత్సవాల్లో మొట్టమొదటిగా పుట్టిన గంటలోపే తల్లిపాలు పట్టడం. పుట్టిన గంట లోపలే తల్లిపాలు పట్టాలి. కేవలం తల్లిపాలే 6 నెలల వరకు ఇవ్వాలి. 6 నెలలు దాటిన తర్వాత అనుబంధ పోషకాహారం మొదలుపెట్టి బిడ్డకి 2 సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వాలన్నమాట. కాన్పోయిన వెంటనే ముర్రుపాలు ఎంతమంది పట్టినారు?
అందరం పట్టినాం మేడం.
ఓకే. ఇంతకుముందు అవి పచ్చగా ఉంటాయని పిండి పారేసేటోళ్ళు.
పాటిస్తాం.
ఇప్పుడు ముర్రుపాలు యొక్క ప్రాముఖ్యత అందరి తల్లులకు అవగాహన ఉన్నందువలన ప్రతి బిడ్డకి మనము ముర్రుపాలు పడుతున్నాం. అవి పడేయకూడదు, వాటిలో శక్తి ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డకి మనము తల్లిపాలు పడుతున్నాం. ఇంతకుముందు 3-2 నెలల్లోనే అనుబంధ పోషకాహారం మొదలు పెట్టేటోళ్ళు, మెత్తగా అన్నం చేసి తినిపించేటోళ్ళు, బిస్కెట్ తినిపించేటోళ్ళు. ఇప్పుడు కేవలం తల్లిపాలే ప్రతి ఒక్క తల్లి బిడ్డకి ఇస్తున్నారు. ఇస్తున్నారా?
ఇస్తున్నాం.
ఇచ్చినారా మీరు?
ఆ!
6 నెలల వరకు కేవలం తల్లిపాలు, గాడిద పాలు కానీ తేనె కానీ అట్లా అందించుకోకుండా కేవలం తల్లిపాలే ఇస్తున్నాం.
ఇస్తున్నాం. ఏం లేదు మేడం.
తర్వాత 6 నెలలు దాటిన తర్వాత 2 సంవత్సరాల వరకు తల్లిపాలని కొనసాగించాలి. ఈ విధంగా చేయడం వలన తల్లికి బిడ్డకి ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి.